యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం పదిహేడవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. కాగా వినుట వలన విశ్వాసం కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. మనకు యేసుప్రభు వారు చెప్పిన మాటల వలన విశ్వాసం కలుగుతుంది అని వాక్యం సెలవిస్తోంది. అంటే మనం ఎంత ఎక్కువగా దేవుని వాక్యం వినటం కానీ చదవటం కానీ చేస్తే అంత గొప్పగా మన విశ్వాసం పెరుగుతుంది. కాబట్టి మనం ప్రతిరోజు దేవునితో సమయం గడపడం చాలా ముఖ్యమైనది. అలా కాకుండా మనం కొంచెం సమయమే దేవునికి కేటాయిస్తే మన విశ్వాసం కూడా కొంచెమే ఉంటుంది. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమాన రీతిగా తెలుసుకుందాం. దివ్య అనే యువతి ఒక మంచి సాఫ్ట్వేర్ కంపెనీ ఉద్యోగి. తను ప్రతిరోజు నిజాయితీగా పనిచేసిన తర్వాతనే ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేది. అయితే ఉద్యోగరీత్యా ఆఫీస్లో రోజంతా కూర్చుని పనిచేయాలి. అలాగా ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడం వలన ఒబెసిటీ ప్రాబ్లం వచ్చింది. అప్పుడు దివ్య దిగులు పడి, నేను ఇలాగా లావు అవుతే ఆరోగ్య సమస్యలు వస్తాయి, నేను ఎలాగైనా బరువు తగ్గాలి అని నిశ్చయించుకుని రోజుకు ఒక్క పూట మాత్రమే ఆహారం భుజించసాగింది. అలా చేయడంతో కొన్నాళ్ల వ్యవధిలో చాలా బలహీనంగా అయిపోయింది. ఒకసారి కళ్ళు తిరిగి పడిపోవడంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళగా డాక్టర్ చూసి, నువ్వు అసలు తినకుంటే ఎలాగమ్మా, శరీరానికి శక్తి కావాలి కదా, సన్నగా అవ్వాలంటే వ్యాయామం చేస్తూ శరీరానికి సరిపడా ఆహారం తీసుకోవాలి, అంతేకాని మొత్తానికి తినడం ఆపేయకూడదు అని చెప్పారు. అప్పటి నుండి దివ్య ప్రతిరోజు వ్యాయామం చేస్తూ మూడు పూటల ఆహారం తీసుకుంటూ ఆరోగ్యంగా సంతోషంగా జీవించసాగింది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పయో వచనంలో, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడు ఇలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయంగా వస్త్రములు ధరింపజేయును గదా. ఈ వచనంలో యేసుప్రభు వారు వారిని అల్ప విశ్వాసులారా అని సంబోధిస్తున్నారు. అంటే వారికి అల్ప విశ్వాసం ఎందుకు ఉందంటే వారు అల్పంగా దేవుని నుండి వింటున్నారు కాబట్టి. మనం తెలుసుకున్న ఉపమానంలో కూడా ఆ యువతి ఆహారాన్ని అల్పంగా భుజించడం వలన శరీరంలో బలహీనత వచ్చింది. ఆహారాన్ని సరిపడా భుజించినప్పుడు ఆరోగ్యంగా జీవించసాగింది. అదేవిధంగా మనం ప్రతిరోజు సరిపడా సమయము దేవుని వాక్యం వినటానికి, చదవటానికి కేటాయించాలి. పోషకాహారంగా వాక్యం చదువుతూ, ఎక్సర్సైజ్గా ప్రార్థన చేస్తూ అల్ప విశ్వాసులం కాకుండా బలమైన విశ్వాసులుగా ఉందాం.
అలా చేయగలిగితే మనకు విశ్వాసం పెరుగుతుంది అని వాక్యం సెలవిస్తుంది. అలా చేయకపోతే అల్ప విశ్వాసం అనబడుతుంది. కాబట్టి ప్రతిరోజు దేవుని నుండి వింటూ మనము అల్ప విశ్వాసులంగా కాకుండా గొప్ప విశ్వాసులంగా జీవిద్దాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. మేము అల్ప విశ్వాసులంగా కాకుండా బలమైన విశ్వాసులుగా ఉండేందుకు సహాయం చేయండి. మేము ప్రతిరోజు వాక్యం చదువుతూ ప్రార్థిస్తూ మీ యందు బలపడేందుకు మాకు శక్తినిచ్చి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారిని బలమైన విశ్వాసులుగా ఉండేందుకు సహాయం చేయండి. వారి తరాలు కూడా గొప్ప విశ్వాసులుగా జీవించుటకు సహాయం చేయండి. వారి కష్టాలను, అనారోగ్యాలను, బాధలను, వేదనలను తీసివేసి వారిని ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో, దీర్ఘాయువుతో, కదలని ఆర్థిక సమృద్ధితో, కుటుంబంలో శాంతి సమాధానాలతో, ఐక్యతతో నింపి ఆశీర్వదించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. మీరు కామెంట్స్లో పెడుతున్న ప్రేయర్ రిక్వెస్ట్లు చూసి మీకోసం ప్రార్థిస్తున్నాము. దేనికి కృంగిపోకండి, నిరాశపడకండి. మీ పేర్లతో పాటుగా మీ సమస్యలు క్లియర్గా రాస్తే మాకు ప్రార్థించటం సులువుగా ఉంటుంది. దేవుని మహాకృప మనకందరికీ తోడై ఉండునుగాక. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి.
నేనే ఈ లోకముకు జీవము అన్నావు, మరణాన్ని ఓడించి జీవముతో లేచావు. ఆకాశమే నీకు సింహాసనం, ఈ భూమి నీ పాదముల పీఠము.